హాయ్ అండి, welcome back to Kashwinis Home. ఈరోజు వీడియోలో సరికొత్త టిప్స్తో మేము ముందుకు వచ్చేసాను. tips ప్రతి ఒక్క ఇళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయండి. tips అంటే స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దాం. ప్రతి ఒక్కరం పాలు మరిగించేటప్పుడు పాల మీగడ అనేది తీస్తాం కదండి నెయ్యి చేయడం కోసం. మీగడ అనేది ఫ్రిడ్జ్ లేని వారు బయట స్టోర్ చేసేటప్పుడు అది పైన బూజు పెట్టి పాడైపోతుంది. అలా పాడవకుండా ఉండాలి అంటే మనం గారెలు వేసేటప్పుడు ఇలాంటి జాలితో గారెలు తీస్తాం కదండి, నూనె కిందకి వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఆ జాలితో ఇలా మీగడను తీసి ఈ విధంగా పెట్టేసి ఒక 5 మినిట్స్ వదిలేసిన తర్వాత మీగడను తీసుకున్నామంటే పాలన్నీ కిందకి వెళ్ళిపోతాయి కాబట్టి మీగడ మాత్రమే ఉంటుంది కాబట్టి బూజు పట్టకుండా చాలా నీట్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్ లేని వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేను పెట్టకుండా ఉంచి మీకు చూపిస్తున్నాను, చూసారా ఎంత నీట్గా ఉందో. మీరు కూడా ఈ టిప్ను ఒకసారి ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే ఇప్పుడు చూసేద్దాము. నెయిల్స్ కట్ చేసేటప్పుడు అవి మనకి తుల్లిపోతూ ఉంటాయి కదండి, మళ్ళీ మనం వెతికి వెతికి ఏరుకొని బయట పారేస్తాము. అలా తుల్లకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఒక ప్లాస్టర్ని తీసుకొని వీటిని చుట్టూ ఇలా పెట్టేయండి. మనం నెయిల్స్ కట్ చేసుకుంటాం కదండి, అక్కడ ఈ విధంగా చుట్టూ పెట్టేసుకున్న తర్వాత కొద్దిగా పెట్టుకుంటే సరిపోతుంది, మనకు ప్లాస్టర్ అయితే ఏం వేస్ట్ అయిపోదండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత నెయిల్స్ని కట్ చేసుకున్నామంటే మీరు ఎన్ని నెయిల్స్ కట్ చేసుకున్నా సరే లోపల ఉండిపోతాయి, బయటకు తుల్లకుండా ఉంటాయి. పారేయడానికి మనకు చాలా సులువుగా ఉంటుందండి. పారేయడానికి మనకు చాలా సులువుగా ఉంటుందండి. నెయిల్స్ అనేవి మనకి ఇంట్లో రాకూడదని పెద్దలు చెప్తుంటారు. నెయిల్స్ వచ్చాయంటే దరిద్రం వచ్చినట్టే అంటారు కాబట్టి ఇలాంటి టిప్ ఫాలో అయ్యామంటే నెయిల్స్ అనేవి ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇంట్లోకి రాకుండా ఉంటాయి. బయట పారేయడానికి మనకి చాలా ఈజీగా ఉంటుంది. నేను ఇక్కడ ఒకసారి కట్ చేసి మీకు చూపిస్తున్నాను, మీరు కూడా చూడండి. క్లియర్గా చూపిస్తున్నాను చూసారా, నెయిల్స్ అనేవి ప్లాస్టర్కి ఎలా అంటి ఉండిపోయాయో, బయట పడే ఛాన్స్ అయితే లేదండి. నాకైతే టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు యూజ్ అయిందా లేదనేది కామెంట్ చేయండి. చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను నెయిల్స్ అనేవి ఎలా ఉన్నాయో వీడియోలో కొద్దిగా మీరు చూసినట్టయితే అబ్జర్వ్ చేస్తే మీకు కనిపిస్తాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఇంట్లో మనం షాపింగ్ వెళ్ళేటప్పుడు ఎక్కువగా బ్యాగ్స్ అనేవి ఇంట్లోకి వస్తాయి కదండి, అవి మనం నులకల చుట్టూ ఈ విధంగా పెట్టేసామంటే ప్లేస్ ఎక్కువగా ఆక్రమించేస్తాయి. అలాగే బయటకు క్యారీ చేయడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఈ వీడియోలో చూపించేటట్టు ఫోల్డింగ్ చేసుకున్నామంటే బయటకు పట్టుకెళ్ళడానికి చాలా ఈజీగా ఉంటుంది. హ్యాండ్ బ్యాగ్లో పెట్టి కూడా పట్టుకెళ్ళిపోవచ్చు. అలాగే ఇంట్లో పెట్టేటప్పుడు కూడా ఒక దగ్గర నీట్గా ఉంటాయి, చూడడానికి కూడా అందంగా కనిపిస్తాయండి. ఫోల్డింగ్ ఏం పెద్ద కష్టమేం కాదు, వీడియోలో చూపించేటట్టు చేశారంటే సరిపోతుంది. నేను ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను, మీరు చూడండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని పెట్టుకోండి, ప్లేస్ చాలా కవర్ అవుతుంది. అలాగే ఎవరైనా వచ్చేటప్పుడు కూడా చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. మీరు ఈ విధంగా పెట్టిన తర్వాత ఎన్నిసార్లు పడేసినా సరే మడత అయితే ఊడకుండా చాలా నీట్గా ఉంటుందని నేను ఇక్కడ చూపిస్తున్నాను, చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే ఇప్పుడు చూసేద్దామా.
మనం పెరుగు వేసేటప్పుడు ఒక్కొక్కసారి తోడు ఉండదు కదండి, మనం పెరుగు ప్యాకెట్ తెచ్చి మళ్ళీ తోడు వేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఇంట్లోనే మనం ఈ విధంగా పెరుగునైతే చేసుకోవచ్చండి. ఏం లేదండి, పాలని ఒక కప్పులో వేసుకొని కొద్దిగా చింతపండుని వేసుకున్నారంటే మార్నింగ్ మనకి పెరుగు అవుతుందండి. ఆ పెరుగును కొద్దిగా తీసి మరలా తోడు వేసుకున్నారంటే మంచి పెరుగు అనేది తయారైపోతుందండి. లేదు అంటే ఎండుమిర్చి ఉంటుంది కదండి, ఎండుమిర్చిని కూడా వేసుకుంటే పెరుగు అనేది తయారవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే ఇప్పుడు చూసేద్దాం. ఇది ఇంట్లో మెయిన్ పెద్దవాళ్ళ కోసం అండి, పెద్దవాళ్ళనే కాదు ప్రతి ఒక్కరికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది దేనికోసం అంటే మనకి బ్యాక్ పెయిన్, అలాగే కాళ్ళ నొప్పులని, మెడ దగ్గర నొప్పని సహజంగా ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి. వాటికి క్విక్ 5 మినిట్స్లో రిలీఫ్ రావాలంటే ఈ టిప్ అయితే మీరు ఫాలో అవ్వాలండి. ఏం లేదండి, వీటి కోసం సరసం ఆయిల్ అలాగే వెల్లుల్లిని తీసుకోండి. వెల్లుల్లి చిన్న ముక్కలుగా కట్ చేసి సరసం ఆయిల్లో వేసి వేడి చేయండి. బాగా వేడి చేసిన తర్వాత వాటిని మీకు ఎక్కడైతే నొప్పి వస్తుందో అక్కడ అప్లై చేసుకున్నారంటే కొద్దిగా ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ పాటు మసాజ్ చేసుకున్నారంటే పెయిన్ అనేది క్విక్గా రిలీఫ్ వస్తుందండి. చాలా బాగా పనిచేస్తుంది. నేను ఇది ట్రై చేశాను, ఆల్రెడీ ఈ ఆయిల్ కూడా చేసిందేనండి, మీకు చూపిద్దామని వీడియో క్లిప్ తీశాను. మీరు ఒకసారి ట్రై చేసి మీకు యూజ్ అయిందో లేదన్నది కామెంట్ చేయండి. Next tip, gas burners cleaning చేయడం అండి. గ్యాస్ బర్నర్స్ అనేవి చాలా రోజులుగా నేను క్లీన్ చేయలేదండి. మేము రీసెంట్గా ఫ్యామిలీ షిఫ్ట్ అయ్యాము. సో ఇవి 1 ఇయర్ పాటు ప్యాక్ చేసి ఉండిపోయాయి. దానివల్ల ఇంకా బాగా పాడైపోయాయండి. సో ఇంకా వీటిని క్లీన్ చేద్దాం అనేసి ఈ టిప్ని అయితే ఫాలో అవుతున్నాను. వీటిని ఒక బౌల్లో ఈ విధంగా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వెనిగర్ని వేసుకోండి. ఈ వెనిగర్ అనేది ఆల్రెడీ ఎక్స్పైర్ అయిపోయిందండి. ఎక్స్పైర్ అయిపోయిన వెనిగర్ పనికిరాదని పడేస్తాము, కానీ దానిని కూడా చాలా విధాలుగా యూజ్ చేయొచ్చు. సో నేను ఇక్కడ ఎక్స్పైర్ అయిపోయిన వెనిగర్ని అయితే ఈ కప్లో వేసుకుంటున్నాను. ఇవి మునిగేంత వరకు వేసుకోండి. ఇది ఆల్రెడీ ఎక్స్పైర్ అయింది కాబట్టి ఎక్కువ వేసుకున్న ప్రాబ్లం లేదు. మీ దగ్గర ఎక్స్పైర్ కాకుండా ఉన్నదా సరే వేసుకోండి, పర్లేదు. అలాగే ఒక ఈనో పౌడర్ ప్యాకెట్ని వేసుకోండి. 10 రూపీస్ ప్యాకెట్ బయట దొరుకుతుంది కదా, ఆ ప్యాకెట్ని ఒకటి తెచ్చి వేసుకోండి. ఒక నిమ్మకాయను కూడా వేసుకోండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. ఈ విధంగా వేసేటప్పుడు అది పొంగుతుందండి. మనం వెనిగర్లో వేస్తున్నాం కాబట్టి రియాక్ట్ అయ్యి పొంగుతుంది, ఏం ప్రాబ్లం లేదు. ఇది హోమ్ మేడ్ లిక్విడ్ అండి, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. మీ దగ్గర హోమ్ మేడ్ లిక్విడ్ లేదు, మీరు తయారు చేయాలనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. ఇది లేకపోతే మీరు ఈ ప్లేస్లో లైజోల్ అలాగే కంఫర్ట్ ప్యాకెట్ని వేసుకోండి. అలాగే ఒక షాంపూని వేసుకోండి. ఇలా వేసిన తర్వాత వీటిని ఒక 10 నిమిషాల పాటు లేదా ఒక 20 నిమిషాలైనా అరగంట అయినా విడిచిపెట్టేయండి. ఇవి బాగా నానిపోవాలి. నేనైతే ఒక అరగంట పాటు వీటిని డిస్టర్బ్ చేయలేదు, విడిచిపెట్టేశాను. మీకు పని ఉంది అంటే ఒక 10 నిమిషాల పాటు విడిచిపెట్టేయండి. లేదంటే రాత్రి పడుకునే ముందు ఈ విధంగా నానబెట్టేసి పడుకుని పోండి. మార్నింగ్ లేసి క్లీన్ చేసుకోవచ్చు.
ఈ విధంగా చేసుకోవాలండి. బాగా నానిన తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత బ్రష్తో ఈ విధంగా బాగా రబ్ చేసుకోవాలండి. నాది ఇంకా బాగా పింపురు పట్టేసింది కాబట్టి నేను ఒక 10 మినిట్స్ వరకు దీన్ని రబ్ చేశానండి. చెప్పాను కదా 1 ఇయర్ వీటిని విడిచిపెట్టేసామని చెప్పేసి. మీరు డైలీ చేసిన వాళ్ళైతే ఒక 5 మినిట్స్ చేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా నీట్గా అయిపోయాయండి. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా యూజ్ అయిందండి. మీరే చూడండి వాటర్ అనేది ఎంత చేంజ్ అవుతుందో చేస్తున్న కొలది. ముందు చూసిన వాటర్కి తర్వాత చూసిన వాటర్కి చాలా డిఫరెన్స్ మీకే కనిపిస్తుందండి. చూసారా వాటర్ అనేవి ఎంత బ్లాక్గా అయిపోయాయో. క్లీన్ చేసిన తర్వాత వాటర్ని చూపిస్తున్నాను చూడండి. వీటికి ఎంత ఉందో డస్ట్ మీరే చూడండి. సో నేను రెండింటిని అయితే క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసిన తర్వాత వాష్ చేసుకుని మీకు ఒకసారి చూపిస్తాను. ముందు వాటికి ఇప్పుడు వాటికి మీరే డిఫరెన్స్ చూడండి. అలాగే నేను వెలిగించి కూడా చూపిస్తున్నానండి. చూసారా ఎంత నీట్గా అయిపోయాయో. డైలీ చేసుకుంటే ఇవి ఇంకా నీట్గా అయిపోతాయండి. గ్యాప్ రావడం వల్ల నాకు ఇలా ఉన్నాయి, కానీ డైలీ చేస్తే ఇంకా ఇంకా బాగా ఉంటాయి. లైట్ అనేది చాలా నీట్గా వస్తుంది. నేను ఇక్కడ వెలిగించి చూపిస్తున్నాను చూడండి, లైట్ అనేది ఎంత నీట్గా వస్తుందో. హోల్స్ అన్నీ చాలా నీట్గా అయిపోయాయండి క్లీన్ చేసిన తర్వాత. ముందు వాటికి తర్వాత వాటికి చాలా డిఫరెన్స్ అయితే నాకు కనిపించిందండి. మీరు కూడా ఈ టిప్ను ఫాలో అవ్వండి. మీకు యూజ్ అయిందా లేదనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఆయిల్ డబ్బాలని, పచ్చడి డబ్బాలని ఇంకా చాలా విధాలుగా ఉంటాయి కదండి ఆయిల్తో చేసినవి. అవి మనం కింద పెట్టేసరికి ఆయిల్ పట్టేస్తుంది. ఒక్కొక్క డబ్బాకి ఒక్కొక్క కప్ పెట్టుకోలేము కదండి. అలా కాకుండా ఈ టిప్ని ఫాలో అయ్యామంటే మనకు చాలా easy ప్రాసెస్ ఉంటుందండి. ఏం లేదండి, ఒక డబ్బాని పెద్ద డబ్బాని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇందులో ఆయిల్కి సంబంధించినవన్నీ పెట్టేసుకుంటున్నానండి. ఆయిల్, పికిల్స్, అలాగే నెయ్యి డబ్బా, ఇంకా మనం ఏవైనా దోశలు వేసుకునేటప్పుడు ఆయిల్ వేసుకుంటాం కదండి, ఆ గ్లాస్తో ఉన్న ఆయిల్, ఇంకా చాలా ఏమేమి ఉన్నాయో ఆయిల్కి సంబంధించినవి అన్నీ ఈ విధంగా పెట్టేసుకున్నానండి. ఈ విధంగా పెట్టేసుకోవడం వల్ల మనం కిచెన్ ప్లాట్ఫామ్ అనేది క్లీన్ చేయాల్సిన పని అయితే ఉండదు. ఆయిల్ మన అడుగున ఉన్నా సరే ఈ డబ్బాకి ఉండిపోతుంది కాబట్టి మనకి ఇబ్బంది అయితే ఉండదండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇవేనండి ఈరోజు tips. tips ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.